తెలుసా? దేవుడు కోరుకునేది ఏంటంటే, నా బిడ్డలు నాకు ప్రధమ స్థానాన్ని, మొట్టమొదటి స్థానాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. దేవుడికి ఏ స్థానాన్ని ఇవ్వాలి చెప్పాలంత? ప్రధమ స్థానాన్ని ఇవ్వాలి. ఇప్పుడు మనలో ఎంతమంది దేవునికి ప్రథమమైన స్థానాన్ని ఇస్తున్నాం? ఉదయం లేచిన వెంటనే ఎంతమంది దేవునికి ప్రార్థిస్తున్నారు? రోజంతా నీకే, రోజంతా నీ పన్ను నువ్వు చేసుకో, కానీ నువ్వు మొట్టమొదట చేయాల్సింది ఏంటి? ప్రార్థన చేయాలి. దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే, నాకు ప్రథమమైన స్థానం నీ దగ్గర నుంచి కావాలి. నీ హృదయంలో మొట్టమొదటి స్థానం ఎవరిది ఉండాలంటే నాది ఉండాలి. 24 గంటలు మనం రోజంతా ఉంటుంది. ఆ రోజులో మొట్టమొదటి గంట దేవునికి ఇచ్చేయాలంతే. ఏం చేయాలి? మొట్టమొదటి గంట దేవునికి ఇచ్చేయాలి. లేచి లేవగానే నీ కళ్ళ ముందు ఆయన ప్రత్యక్షం అయిపోవాలంతే. ఇప్పుడు ఆదాముని దేవుడు చేశాడండి. నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదాడు. ఊదిన తర్వాత ఆదాము కళ్ళు తెరిచిన వెంటనే మొట్టమొదటి ఎవరు కనిపిస్తారు? ఎవడో కనిపిస్తాడు. కళ్ళు తెరిచిన వెంటనే ఫస్ట్ కనిపించాల్సింది ఎవరు? నువ్వు కళ్ళు తెరిచిన వెంటనే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయాల్సిందే. దేవుడు అదే కోరుకుంటున్నాడు. మొట్టమొదట నీ హృదయంలో నాకు ప్రథమమైన స్థానం కావాలి.